ప్రౌఢ ప్రతాప పురందర క్షత్రియ కులావతాంస సింహాసనాధీశ్వర మహారాజ్.
రాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మువ్వలతో చిత్రంగా చిందులు వేయాలి.
చిందుల తీగలతో సుధాలే తనువుగా కలపి.
ముడుపుల దోచుటలో ఎన్నెన్నో అరుపులు చూపాలి.
పదపదమంటూ పట్టే పట్టి ప్రేమే ఉట్టి కొల్లగొట్టి పోరా.
పరవశమవుతూ పైకెచ్చింగు పాలగంగ
తులగాన ముంచుకు రాగా మించిన బొమ్మల దిక్కులు దోచన.
బృందావనమాలి రాధా ఇంటికి ఒకసారి.
అన్న ఒక్క నిమిషం ఆగండి, సౌండ్ వినబడదు.
మాట్లాడుతావా?
మీరు మాట్లాడు.
చత్రపతి శివ శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అద్భుతమైనటువంటి శోభాయాత్ర ప్రారంభమవుతా ఉంది.
మరి ఛత్రపతి మహా శివాజీ మహారాజుకు మరి వారు ఆ రోజు హిందువులు, హిందూ బంధువులందరూ కూడా ధైర్యాన్ని కోల్పోయి, పోరాట స్ఫూర్తిని మర్చిపోయి బానిసలుగా బతుకుతున్నటువంటి సమయంలో వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని తట్టిలేపినటువంటి గొప్ప మహనీయుడు శివాజీ మహారాజు. అందుకే వారిని మనం ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మనం స్మరించుకుంటున్నాం. ప్రతి నిత్యం స్మరించుకునే విధంగా ఈరోజు యువతకు, ఈరోజు భారతదేశ ప్రతి పౌరుడు కూడా శివాజీ మహారాజు ఆదర్శం. మరి వారి స్ఫూర్తినే మనం ఈరోజు తీసుకున్నాం. వారి స్ఫూర్తితోనే అనేక మంది హిందూ బంధువులు అనేక సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చాక కూడా ఇంకా బానిసత్వం పోలేదు. బానిసలుగా మనం హిందూ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితుల్లో బానిసత్వంలో ఉన్నటువంటి మనం మరి వారిని వారసత్వం వారి యొక్క వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం పోరాటం చేసాం. ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క స్ఫూర్తిని తీసుకొని మనం పోరాటం చేసినాం కాబట్టి మరి అనేక మంది కరసేవకులు ఈరోజు అక్కడ కరసేవ చేశారు. కాబట్టి ఈరోజు అయోధ్యలో రాముడు జన్మించినటువంటి స్థలంలో మనం ఈరోజు రామాలయం కట్టుకోబోతున్నాం. మరి అదొక అది సాధ్యంగా అయిందంటే అటువంటి ఒక మహనీయుల యొక్క పోరాట స్ఫూర్తి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనము భవిష్యత్తులో కూడా అనేక సంవత్సరాలైంది మనం హిందూ అంటేనే మనం ఒక అదొక మతతత్వవాదం కింద చేస్తున్నటువంటి బయట వ్యక్తులు కాదు, వేరే మతాలు కాదు, మన మతం మన ధర్మం వాళ్ళే, మన ధర్మం ఆచరిస్తున్న వాళ్ళు కూడా హిందూ అంటే మతం మతతత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి పోవాలంటే మనందరం కూడా శివాజీ మహారాజు లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తాం అవసరం ఉంది. జై శివాజీ మహారాజుకి.
अगर नहीं होता है तो सबकी सुन। ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మాట్లాడు.
డీజే బంద్ చేయండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు చత్రపతి యువసేన ఆధ్వర్యంలో జరిగినటువంటి శోభాయాత్ర ఈ సంవత్సరం కూడా జరగడం జరిగింది. ఇందులో అన్ని శాఖలకు సంబంధించినటువంటి వారు మనకు సహకరించారు. హిందూ బంధువులందరూ కూడా శివాజీ యాత్రను, శోభయాత్రను వైభవంగా నిర్వహించినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మనకు ముఖ్య అతిథులుగా ఇక్కడ మనకు ముందు నుండి కూడా ఎన్నంటి మన శ్రేయోభిలాషిగా మనకు అన్ని విధాలు అందించినటువంటి వ్యక్తి రవీంద్ర అన్న గారు డయాస్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా శ్రీపేట రవీంద్ర గౌడ్ గారు డయాస్ పైకి రావాలి. మరి అది కూడా అది కూడా లింగంపేట శ్రీనివాస్ గారు లింగ లింగంపేట శ్రీనన్న వేదికపైకి రావాల్సిందిగా కోరనైనది. అదేవిధంగా మేడం హరలక్ష్మి మేడం గారు, ఎస్ఎస్ రాజన్న గారు వేదికపైకి రావాల్సిందిగా కోరనైనది. ఛత్రపతి యువసేన కార్యక్రమానికి రండి మేడం, రండి. ప్రవీణ్ ప్రవీణ్ రావాలి, మీరు అందరూ రావాలి. ఛత్రపతి యువసేన ఆరగడిక సందర్భాలు అందరూ రావాలి దయచేసి ప్లీజ్. మీరు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మనం హిందూ ధర్మం కోసం శివాజీ వారసులుగా మనకు ఒక పేరుంది. క్షత్రియులు అంటే శివాజీ వారసులం. అదేవిధంగా మనం హిందూ ధర్మం కోసం ఎన్నో విధాలుగా ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ
శివాజీ శోభయాత్రకు ప్రతి ఒక్కరూ హిందూ బంధువులు సహకరించినందుకు, అదేవిధంగా ఛత్రపతి యువసేన కార్యకర్త సంఘం నుండి పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన యువసేనకు ధన్యవాదాలు.
శ్రీపేలవన రావాలి, శ్రీపేలవన ఎక్కడున్నా రావాలి వేదికపైకి. అరలక్ష్మి మేడం గారు ఒక్క నిమిషం మాట్లాడతారు. శ్రీపేలవన రాలి. ఇప్పుడు మాకు ముందు నుండి కూడా ఎన్నంటి ఉండి శ్రీపేలవన గారు మాట్లాడారు.
శివాజీ మహారాజు యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల్లో శోభాయమానంగా శోభయాత్ర నిర్వహించుకోవడం, హిందువుల ఐక్యతను చాటి చెప్పడం, హిందూ ధర్మ రక్షణకు మనందరినీ నడుము కట్టడం శివాజీ మహారాజు చేసినటువంటి సాహసాలే మనను ఈరోజు ఐక్యతకు, అందరూ ఒకే వేదిక మీదకి రావడానికి శివాజీ మహారాజు చేసినటువంటి గొప్ప కృషి ఈ రోజు శివాజీ జయంతి. ఆ మహనీయుని యాదిలో ఎప్పుడూ సంవత్సరం సంవత్సరం శివాజీ మహారాజు యొక్క చరిత్రను.
శివాజీ జయంతి సందర్భంగా శోభాయాత్రకు వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత అనేక సంవత్సరాల నుండి ఛత్రపతి యువసేన కటకవాడ నుండి మరి వాళ్ళు చేసే ప్రయత్నం మనందరికీ తెలుసు. మన అందరం కూడా అనేక సంవత్సరాలు మనం మద్దతు ఇస్తున్నాం వాళ్లకు మోరల్గా. మరి ఈరోజు కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమం చేశారు. వాళ్ళకు నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను, అభినందన తెలియజేస్తా ఉన్నాను. మరి ఛత్రపతి శివాజీ జయంతి మనం అనేక సంవత్సరం జరుపుకుంటున్నాం. మనం చెప్తూ ఉండండి, ఈ సమాజంలో మనం మార్పు చూస్తున్నాం. మీరందరూ యువకులు, మేము మేము దాదాపు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుండి చూస్తున్నాం. ఒక సమయంలో నేను హిందువును అంటే అని చెప్పుకోవడానికి కూడా భయమేసినటువంటి పరిస్థితి. స్వాతంత్రం వచ్చాక కూడా, ముందు కాదు ముందటి పరిస్థితికి చెప్పట్లే, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నేను హిందువుని అని చెప్పుకుంటే మతతత్వాలు ఎక్కడ ముద్ర చేస్తారని భయపడేటువంటి చేస్తున్నటువంటి రోజు నుండి ఇప్పుడిప్పుడే మనం బయటపడుతున్నాం. ఇంకా ముందుకెళ్తాం. ఈరోజు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఎవరెవరు గుళ్ళకు పోతున్నారు మనం చూస్తా ఉన్నాం. మరి ఈరోజు మనం నిన్న మొన్న చూసారు పేపర్లో, మరి ఎనభై నాలుగు లక్షల రూపాయలు గుళ్ళకి ఇచ్చిండట మన నాయకుడు. మన అందరం చూసినాం. ఇటువంటి
జై భవానీ, జై శ్రీరామ్.